వందనాలండి. ఈరోజు September 21, మూడవ సువార్త లూకా సువార్త ఈరోజు చూసుకుందాము. లూకా సువార్త యేసుప్రభువుని సంపూర్ణ మానవుడిగా చూపిస్తుంది. లూకా వైద్యుడు కాబట్టి ఆయనలో ఉన్న మానవ లక్షణాలన్నీ ఆయన సంపూర్ణ మానవుడు అని రుజువు చేస్తుంది ఈ బుక్. లూకా 19:10లో యేసుప్రభు చెప్పిన మాట, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. వైద్యుడైన లూకా యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ మానవత్వం గురించి ఒక కుటుంబ వైద్యునిలాగా కనికరంతో ప్రేమతో గ్రంథస్థం చేశాడు. ఇంకా కొంతమంది అంటారు, ఆయన వైద్యుడు కనుక యేసుప్రభువుకు బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఇచ్చాడు అని చెప్పి రాస్తారు. ఎందుకంటే ఆయన జననం గురించి చక్కగా అన్ని వివరాలతో గ్రంథస్థం చేశాడు. అదేవిధంగా ఆయన మరణం గురించి కూడా చేశాడు. అందుకని జనన మరణ ధృవీకరణ పత్రాలు ఆయన ఇచ్చాడు అని చెప్పి ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు. చారిత్రకంగా కాలక్రమేణా యేసయ్య చరిత్రను వ్రాస్తూ వచ్చాడు. ఈ సువార్త అన్నింట్లో పెద్దగా ఉండి వివరణాత్మకంగా ఉంది. నశిస్తున్న మానవాళిని వెదకి రక్షించుటకు వచ్చిన సంపూర్ణ మానవుడు అని చూపిస్తూ ఉన్నాడు. ఒకవైపు క్రీస్తుపై విశ్వాసం పెరుగుతుండగా ఇంకోవైపు శత్రుత్వం కూడా పెరుగుతూ ఉంది. ఆయన విశ్వసించిన వారు శ్రమలన్నీ ఉన్నా ఆయన వెంబడింపగోరారు. తృణీకరించిన వారు మనిషి కుమారుడు సిలువలో వేలాడేంతవరకు విశ్రమించలేదు. పునరుద్ధానుడైన తర్వాత వెదకి రక్షించే పరిచర్య పరిశుద్ధాత్మ శక్తి పొందాక శిష్యులు కొనసాగిస్తారు అని తెలుపబడింది. అంటే ఆయన పునరుద్ధానుడైన తర్వాత శిష్యులు కూడా కంప్లీట్గా నమ్మారు. వారు పరిశుద్ధాత్మ శక్తితో తర్వాత బోధించడం మొదలుపెట్టారు. యేసుప్రభువును లోకరక్షకునిగా చూపించడమే కాకుండా లూకా ఆయన కొరకు కొన్ని సాక్ష్యాలు ఏర్పరిచాడు. మొదటిది, యేసుప్రభు ప్రవక్తగా వచ్చి పరిచారకునిగా మెస్సయ్యగా రుజువు చేయబడ్డాడు. కొన్ని వచనాలు మీరు తర్వాత చూసుకోండి. 4:24, 7వ అధ్యాయము 16:39, 9వ అధ్యాయం 19, 24వ అధ్యాయం 19. రెండవది, యేసుప్రభు ఒక మాదిరి మనుష్యుడు, అంటే సంపూర్ణ రక్షకుడు, పాపులైన మానవులను రక్షించే యోగ్యత గలవాడు. ఆయన మాదిరి మానవుడు, సంపూర్ణ మానవుడు. మూడవది, యేసయ్య మెస్సయ్య అని రుజువు చేస్తూ మెస్సయ్యకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఆయనలో చూపించాడు. 9వ అధ్యాయం 31, 51, 4వ అధ్యాయము 15 నుంచి 19 వరకు. నాలుగవది, యేసు మహిమపరచబడిన ప్రభు అయి ఉన్నాడు.
ఇహలోక పరిచర్యలో కూడా ఆయన దైవత్వం ప్రదర్శించబడింది. లూకా యేసయ్యను ప్రభువుగా ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు. ఐదవది, యేసుక్రీస్తు అణిచివేయబడిన వారికి స్నేహితుడు. ఆయన కనికరము, దయా చూపించిన అనేక సంఘటనలు గ్రంథస్థం చేశాడు లూకా. ఈ గ్రంథం చదివిన వారెవ్వరూ రక్షణ సువార్త మనకు అందనంత పైన ఉంది అని అనుకోకూడదు. గ్రంథమంతటా యేసుక్రీస్తు ప్రపంచమంతటికి రక్షకుడు అని లూకా చూపిస్తూ ఉన్నాడు. లూకా 2:32లో సిమియోను ఆయనను ప్రతిష్ఠించడానికి మందిరానికి తీసుకెళ్ళినప్పుడు యేసు ప్రభు లోకానికి వెలుగై ఉన్నాడు, అన్యులకు కూడా దేవుడై ఉన్నాడు అని తన మహిమ ఇజ్రాయెల్ జనాంగానికి చూపించడానికి వచ్చాడు అని ప్రవచిస్తాడు. అంతేకాకుండా ఇక్కడ మందిరంలో ఈయన ముసలాయన సిమియోను ఆయన తర్వాత అన్న అనే ప్రవక్తిని, వీళ్ళిద్దరు కూడా ఆయనను చూసేంత వరకు కన్నుమూయరు అని వాళ్ళకు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినందువల్ల ఎదురు చూస్తూ ఉన్నారు. రక్షకుడి కోసము, విమోచకుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మెస్సయ్య వచ్చినాడు, వస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు వెంటనే గుర్తించారు ఆ బాలుడిని శిశువుగా తీసుకొచ్చినప్పుడే. అది అంటే దేవుడి గురించి ఎంతో చక్కగా లూకా వివరించాడు. ప్రార్థించుకుందాం. దయామయుడా యేసునాయన, మీరు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడనే సంగతి లూకా సువార్త చదివిన వారికి అందరికీ అంత అర్థమవుతుంది. మరి అందరూ చదివేలాగా చేయమని, అందరూ గుర్తించేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.